సౌత్ ఆఫ్రికాతో ధర్మశాలలో టీమిండియాకు అదిరిపోయే విక్టరీ. స్కోర్బోర్డ్ చూస్తే వావ్, ఏకపక్షంగా గెలిచేశారనిపిస్తోంది. కానీ ఒక్క నిమిషం, ఈ గెలుపును చూసి మనం ఫుల్గా సంబరపడిపోవచ్చా? లేక ఈ గెలుపు వెనక కొన్ని కంగారు పెట్టే విషయాలేమైనా దాగున్నాయా? పదండి, దీని గురించి కొంచెం లోతుగా చూద్దాం. పేపర్ మీద చూస్తే మాత్రం ఇది సూపర్ విన్. నూట పద్దెనిమిది పరుగుల టార్గెట్ ఇంకా ఇరవై ఐదు బంతులు మిగిలి ఉండగానే చేస్ చేసేశారు. భలే ఉంది కదా? కాని అసలు కథ ఇక్కడే మొదలవుతుంది. ఈ అదిరిపోయే స్కోర్బోర్డ్ వెనక మన టీంను చాలా కాలంగా ఇబ్బంది పెడుతున్న కొన్ని పాత సమస్యలే మళ్లీ బయటపడ్డాయి. సరే, ముందుగా మంచి విషయాల గురించి మాట్లాడుకుందాం. అసలు మ్యాచ్ మన చేతుల్లోకి ఎలా వచ్చిందంటే క్రెడిట్ మొత్తం మన బౌలర్లకే ఇవ్వాలి. వాళ్లు దొరికిన అవకాశాన్ని అద్భుతంగా వాడుకున్నారు. ఇండియా టాస్ గెలవడమే పెద్ద ప్లస్ పాయింట్ అయింది. ఎందుకంటే ధర్మశాల పిచ్ మన పేసర్లకు ఫుల్లుగా సపోర్ట్ చేసింది. స్వర్గంలా మారిందన్నమాట. బంతి ఒకవైపు గాలిలో స్వింగ్ అవుతోంది, మరోవైపు పిచ్ మీద పడ్డాక సీమ్ అవుతోంది. ఇంకేముంది, సౌతాఫ్రికా బ్యాటర్లు పూర్తిగా ఇబ్బంది పడిపోయారు. మన బౌలర్లు క్రియేట్ చేసిన ప్రెషర్కి సౌత్ ఆఫ్రికా టాప్ ఆర్డర్ పేకమేడల్లా కూలిపోయింది. స్కోర్ ఎంతనుకుంటున్నారు? కేవలం ఏడు. ఏడు పరుగులకే వాళ్ల టాప్ త్రీ బ్యాటర్లు పెవిలియన్కి క్యూ కట్టారు. దాదాపుగా మ్యాచ్ అక్కడే మన కంట్రోల్లోకొచ్చేసింది. ఇక ఈ బౌలింగ్ అటాక్లో అసలైన హీరో ఎవరంటే అర్షదీప్ సింగ్. ఎందుకంటే పోయిన మ్యాచ్లో చాలా పరుగులిచ్చేశాడు కదా, కాని ఈ మ్యాచ్లో అతనిచ్చిన కంబ్యాక్ మామూలుగా లేదు, అసాధారణం. ఈ నంబర్స్ చూస్తేనే మనకు అర్థమైపోతుంది అతని కంబ్యాక్ ఎంత స్ట్రాంగ్గా ఉందో. చూడండి, లాస్ట్ మ్యాచ్లో యాభై నాలుగు పరుగులిచ్చాడు, వికెట్లేమీ లేవు. ఈ మ్యాచ్లో జస్ట్ పదమూడు పరుగులే ఇచ్చి రెండు కీలకమైన వికెట్లు పడగొట్టాడు. అంటే దాదాపు నలభై పరుగులు తక్కువ. దీన్నే కదా అసలైన కంబ్యాక్ అంటారు. అయితే ఇది కేవలం అర్షదీప్ షో మాత్రమే కాదు, ఇదొక పర్ఫెక్ట్ టీమ్ ఎఫర్ట్. బౌలింగ్ వేసిన ప్రతి ఒక్కరూ వికెట్ తీశారంటే ఆలోచించండి. ఇక హార్దిక్ పాండ్యా అయితే ఒక హిస్టరీ క్రియేట్ చేశాడు. వెయ్యికి పైగా పరుగులు, వంద టీ ట్వంటీ వికెట్లు. ఈ డబుల్ సాధించిన మొదటి ఇండియన్ ప్లేయర్గా నిలిచాడు. వరుణ్ చక్రవర్తి, కుల్దీప్ యాదవ్ కూడా వాళ్ల పనిని చాలా చక్కగా చేసేశారు. సో బౌలర్లు వాళ్ల పనిని వంద శాతం పర్ఫెక్ట్గా చేసేశారు. ఇప్పుడు బాల్ బ్యాటర్ల కోర్టులోకి వచ్చింది. టార్గెట్ చిన్నదే. మరి మన బ్యాటర్లు ఎలా మొదలుపెట్టారంటే, అబ్బో, ఈ మ్యాచ్ ఇంకో పది ఓవర్లలోనే అయిపోతుందేమో అనిపించింది. నూట పద్దెనిమిది పరుగుల చేజింగ్లో అభిషేక్ శర్మ ఫస్ట్ బాల్ నుంచే తన ఇంటెంట్ని క్లియర్గా చూపించేశాడు. సౌతాఫ్రికా బౌలర్లపై ఎదురుదాడికి దిగాడు. అతని బ్యాటింగ్ ధాటికి వాళ్లు ఏం చేయాలో తెలియక తలలు పట్టుకున్నారు. మ్యాచ్ను ఆరంభంలోనే సౌతాఫ్రికాకు అందనంత దూరం తీసుకెళ్లిపోయాడు.
ఎంతలా అంటే కేవలం పద్దెనిమిది బంతుల్లోనే ముప్పై ఐదు పరుగులు కొట్టాడు. అందులో మూడు ఫోర్లు, మూడు సిక్సర్లు ఉన్నాయి. ఒక చిన్న తుఫానొచ్చి వెళ్ళినట్టు అనిపించింది అతని బ్యాటింగ్. ఈ అభిషేక్ శర్మ దెబ్బకి పవర్ ప్లే అంటే మొదటి ఆరు ఓవర్లు ముగిసేసరికి ఇండియా స్కోర్ అరవై ఎనిమిది. అంటే మనం కొట్టాల్సిన టార్గెట్లో సగానికి పైగా రన్స్ మొదటి ఆరు ఓవర్లలోనే వచ్చేశాయన్నమాట. ఇంకేముంది, గెలుపు ఖాయమనిపించింది. మరి ఇంతటి అదిరిపోయే స్టార్టు దొరికాక గెలుపిక ఈజీయే కదా, అలా నడుచుకుంటూ వెళ్లి గెలిచేయొచ్చు. కాని కథలో అసలైన ట్విస్ట్ ఇక్కడే మొదలైంది. అవును, ఆ ఫాస్ట్ స్టార్ట్ తర్వాత చేజింగ్ ఒక్కసారిగా నెమ్మదించింది. అసలు ఎవరూ ఊహించని విధంగా స్లో అయిపోయింది. ఇక్కడే మన టీం బ్యాటింగ్లో ఉన్న అసలైన సమస్య బయటపడింది. పవర్ ప్లే తర్వాత ఆడిన ముప్పై ఎనిమిది బంతుల్లో వచ్చిన పార్ట్నర్షిప్ పరుగులు ఎన్నో తెలుసా? కేవలం ముప్పై రెండు. నమ్మలేకపోతున్నారు కదా? స్కోరింగ్ రేట్ ఎంతలా పడిపోయిందో ఈ ఒక్క నంబర్ చాలు చెప్పడానికి. ఈ టేబుల్ చూస్తే మనకి క్లియర్గా అర్థమవుతుంది, పవర్ ప్లేలో రన్ రేట్ పదకొండు దాటి ఉంది. ఆ తర్వాత ఐదుకు పడిపోయింది, సగానికి సగం అన్నమాట. శుభ్మన్ గిల్, తిలక్ వర్మ ఇద్దరూ వికెట్ కాపాడుకోవాలనే ఆలోచనతో అసలు పరుగులు చేయాలన్న విషయాన్నే మర్చిపోయినట్టాడారు. ఇది అనవసరంగా ప్రెషర్ని పెంచింది. చూడండి, గెలుపు దాదాపు ఖాయమైన టైంలో మన బ్యాటర్లు ఇలా డిఫెన్సివ్గా ఆడటం వల్ల ఏమైందంటే సౌతాఫ్రికా బౌలర్లకు మళ్లీ లైన్ అండ్ లెంగ్త్ దొరికింది. వాళ్లు ప్రెషర్ క్రియేట్ చేసే అవకాశం మనమే ఇచ్చామన్నమాట. అవసరం లేకపోయినా కష్టాలు కొని తెచ్చుకున్నట్టయింది. ఈ స్లోడౌన్కు మెయిన్ రీజన్ మన కెప్టెన్, వైస్ కెప్టెన్ ఫామ్లో లేకపోవడమే. శుభ్మన్ గిల్, సూర్యకుమార్ యాదవ్ ఇద్దరూ మళ్లీ ఫెయిల్ అవడం ఇప్పుడు టీంకు పెద్ద తలనొప్పిగా మారింది. సో చూశారు కదా, ఒకవైపు అదిరిపోయే బౌలింగ్, మరోవైపు తడబడిన బ్యాటింగ్. మరి గెలుపు టీమిండియా ఫ్యూచర్కు ఎలాంటి సంకేతాలు పంపిస్తోంది, ఏం నేర్పిస్తోంది? మ్యాచ్ అయిపోయాక సూర్యకుమార్ యాదవ్ ఏమన్నాడంటే, నాకు పరుగులు రావట్లేదు అంతే, కానీ నేను ఫామ్లోనే ఉన్నాను అన్నాడు. ఇది చాలా ఇంట్రెస్టింగ్ స్టేట్మెంట్. ఇది అతని కాన్ఫిడెన్స్ను చూపిస్తోందా లేక ప్రాబ్లంను ఒప్పుకోవట్లేదా? ఆలోచించాల్సిన విషయమే. ఈ గెలుపు ఎంత పెద్దదైనా కొన్ని నిజాలను మాత్రం దాచలేకపోతోంది. Captain, vice captain form ఒక సమస్య. ప్రెజర్ లేనప్పుడు కూడా మన మిడిల్ ఆర్డర్ తడబడుతోంది. ఇక మూడోది, మ్యాచ్లు గెలవాలంటే మన వాళ్ళు ఓపెనర్లిచ్చే ఫాస్ట్ స్టార్ట్స్ మీదే ఎక్కువగా ఆధారపడుతున్నారు. సరే, ఈ బ్యాటింగ్ ప్రాబ్లమ్స్లో ఒక మంచి విషయం కూడా జరిగింది. అదేంటంటే బ్యాటింగ్ ఆర్డర్ శివం దూబేను కరెక్ట్గా ఐదో నంబర్లో పంపించి మ్యాచ్ ఫినిష్ చేసే రోల్ ఇవ్వడం, అది ఒక మంచి స్ట్రాటజిక్ మూవ్. కనీసం టీమ్ కాంబినేషన్ మీద ఒక క్లారిటీ వచ్చిందన్నమాట.
ఈ ప్లస్లు మైనస్లు అన్నీ పక్కన పెడితే ఎండ్లో కౌంట్ అయ్యేది రిజల్టే కదా. ఈ విక్టరీతో ఇండియా ఇప్పుడు సిరీస్లో రెండు ఒకటి ఆధిక్యంలో ఉంది. ఫైనల్గా మనం చెప్పుకోవాల్సిందేంటంటే, టీమిండియా గెలుస్తోంది, అంతా బాగానే ఉంది. కానీ ఈ పర్ఫార్మెన్స్ మాత్రం రేపు జరగబోయే పెద్ద టోర్నమెంట్లకు మన టీం ఎంతవరకు రెడీగా ఉంది అనే దానిపై సమాధానాల కన్నా ఎక్కువ ప్రశ్నలనే మిగులుస్తోంది. సిరీస్లో రెండు ఒకటి లీడుండడం మంచి విషయమే. కాని అసలు ప్రశ్న ఏంటంటే, మనది నిజంగా ఒక కంప్లీట్ టీమా, లేక కొందరి వ్యక్తిగత మెరుపులతో గెలుస్తూ లోపాలను కవర్ చేసుకుంటున్న జట్టా? ఇది ఆలోచించాల్సిన ప్రశ్న.